పవన్ కల్యాణ్ నియోజకవర్గం పిఠాపురంలో ఎన్నికల ముందు లోకల్ నాన్ లోకల్ నినాదం హీటెక్కింది. నాన్ లోకల్ అయిన పవన్ కళ్యాణ్కు పిఠాపురం ప్రజల బాధలు పట్టవు. ఎన్నికల అనంతరం ఆయన పెట్టబేడా సర్దుకొని పారిపోవడం ఖాయమంటూ పవన్ ప్రత్యర్థులు ప్రచారం నిర్వహించారు. అందుకు ధీటుగా పవన్ కళ్యాణ్ కూడా ప్రచారం చేశారు. తాను శాసనసభ్యుడిగా గెలిచిన మరుక్షణం పిఠాపురంలోనే ఇల్లు కట్టుకుని ఇక్కడే ఉంటానంటూ ప్రజలకు హామీ ఇచ్చారు. ఎన్నికల్లో పవన్ తో పాటు ఆయన పార్టీ అభ్యర్థులు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో బంపర్ మెజారిటీతో గెలుపొందారు. ఇక ఎమ్మెల్యేగా గెలిపిస్తే పిఠాపురంలోనే ఉంటానన్న మాట నిలబెట్టుకున్న దిశగా డిప్యూటీ సీఎం పవన్ అడుగులు వేస్తున్నారు. పిఠాపురంలో ఇల్లు నిర్మించుకునేందుకు మూడు పాయింట్ ఐదు రెండు ఎకరాల స్థలాన్ని కొన్నారు. కాకినాడ జనసేన నేత తోట సుధీర్ పవన్ తరపున స్థలాన్ని కొనుగోలు చేశారు. గొల్లప్రోలు టోల్ ప్లాజా దగ్గర ఈ భూమిని పవన్ కళ్యాణ్ పేరున రిజిస్ట్రేషన్ చేయించారు.
వైసీపీ గత ప్రభుత్వ నాయకులు చెప్పారు, పవన్ కళ్యాణ్ ఆంధ్రాలో ఉండడు, హైదరాబాద్లో ఉంటాడు, పిఠాపురంకి వస్తే పిఠాపురం వాస్తవ్యుడు కాదు, ఇక్కడ ఉండడు. నేను ఈ రోజున పిఠాపురం వాస్తవ్యుడిగా, సంపూర్ణ వాస్తవ్యుడిగా మారాను. ఎలా ఎలా ఇందాకే ఒక రిజిస్ట్రేషన్ పేపర్ సంతకం పెట్టి ఒక మూడు ఎకరాలు కొని ఇప్పుడే సంతకాలు పెట్టి వచ్చాను, రిజిస్ట్రేషన్ చేసి వచ్చాను. ఆ మాట చెప్పడానికి లేట్ అయింది రావడానికి. మీరు.
పార్టీ కార్యాలయంతో పాటు పవన్ నివాసం ఉండేందుకు వీలుగా భారీ ఇంటిని కట్టబోతున్నారు. పిఠాపురంలోని పవన్ నివాసంలో హెలిప్యాడ్తో పాటు కార్యకర్తలతో సమావేశం కోసం పెద్ద మందిరం కూడా నిర్మించనున్నారు. పవన్ నివాసం కోసం మొత్తం పద్దెనిమిది ఎకరాలు కొనుగోలు చేయాలనుకున్నారు. ప్రస్తుతం మొదటి దశలో మూడు పాయింట్ ఐదు రెండు ఎకరాలను కొన్నారు. పవన్ కొన్న భూమి విలువ మార్కెట్ రేటు ప్రకారం ఎకరం కోటి ఇరవై లక్షలు ఉంటుందని సమాచారం. త్వరలోనే నిర్మాణ పనులకు పవన్ శంకుస్థాపన చేయనున్నారు.